ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి. ఇక్కడ రాహుగ్రహం యొక్క కారకత్వాలు ఏవే జప చేసుకోవాలనే విషయాలు, రహస్యాలను ఇక్కడ వివరిస్తున్నాను. ఈ నక్షత్రానికి అధిపతి రుద్రుడు, ఇంద్రుని కనిష్ట సోదరుడు. తుఫాన్లకు, సైక్లోన్లకు కూడా అధిపతి రాహువే కారణమవుతాడు. శివుని కూడా రుద్రుడనే అంటారు. ఈ నక్షత్రం మనుష్యగణం, జంతు యోని కుక్క. ఈ రాహుకు యోని కుక్క అవుతుంది. శివుడు ఈ నక్షత్రంలో యజ్ఞం చేసి త్రిలోకాధిపత్యాన్ని పొందాడట. ఈ నక్షత్రంలో పుట్టిన వారు ఎటువంటి వారిని పనైనా చేయగల సామర్థ్యం గల వారు ఉంటారు. అన్ని రకాల పనులు చేస్తారు. ప్రతి పనిలో తలదూరుస్తారు. ఇతరుల్ని నమ్మించగలరు, మోసం చేయగలరు. అవసరాన్ని బట్టి స్నేహం చేస్తారు, పనిని బట్టి మాట్లాడతారు. ఏ రంగంలో అయినా పరిశోధనలో రంగంలో రీసెర్చ్ స్కాలర్స్ ఎక్కువగా ఈ రాహు నక్షత్రంలో జన్మించి ఉంటారు. ఆరుద్ర, స్వాతి, శతభిషం నక్షత్రాల్లో జన్మించి ఉంటారు. ముఖ్యంగా మంచి మంచి సైంటిస్టులు కూడా ఈ నక్షత్రంలో జన్మించి ఉంటారు. వీరంతా పరిశోధన తత్వం కలిగి ఉంటారు. ఇక వీరు అనేకమైన పనులు ఒకేసారి చేయకూడదు. చేయడం వల్ల ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి. వీరికి ఈఎన్టీ సమస్యలుగా చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీరు డ్రగ్స్ అంటే మందులకు సంబంధించిన ఫార్మాస్యూటికల్స్, వైద్య సంబంధ వృత్తి, ఉద్యోగ వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. ముఖ్యంగా ఎక్కువగా డాక్టర్లు, సైంటిస్టులు ఈ నక్షత్రం వారు ఉంటారు. ఈ నక్షత్రంలో స్త్రీలు రజస్వలు అయితే దోషం ఏర్పడుతుంది. వీరు సంసార జీవితంలో రాజీపడాల్సి ఉంటుంది, లేకపోతే ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఈ నక్షత్రం వాళ్ళు ప్రార్థించాల్సిన దైవం ఏంటంటే రాహు. ఈ నక్షత్రానికి అధిపతి రాహు అవుతాడు కాబట్టి రాహు విదేశీ గ్రహం, మ్లేచ్ఛ గ్రహము, విదేశీ విద్య, రకరకాల విద్యలు, ఆంగ్ల శాస్త్రం నేర్చుకో వీరి రాహు కారకత్వాల కిందకి వస్తాయి. శారీరక, మానసిక, సామాజిక రంగాల్లో కొత్తదాన్ని తెచ్చిపెట్టే గ్రహం రాహు. చంద్రుడితో రాహు కలిస్తే మానసిక సమస్యలు ఉంటాయి. పూర్వజన్మ కర్మల్ని అనుభవింపజేస్తాడు రాహు. సపరేటివ్ ప్లానెట్ అనగా రెండు అంశాలని లేదా వ్యక్తుల్ని, పరిస్థితుల్ని వేరు చేసేవారు. ఇద్దరు కలిసి ఉంటే వారిని విడదీసే తత్వం ఉంటుంది. చంద్ర శుక్రుల సంయోగం ఉన్న చోట ఎక్స్ట్రా మారిటల్ స్టేటస్ కానీ ఇతర స్త్రీలతో సంబంధాలు ఏర్పడడం కానీ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పరిస్థితులు బట్టి వీరు మారుతుంటారు. ఎంత గొప్ప పేరు ప్రశ్నలు వచ్చినా ఎంతో కొంత అప్రతిష్ట పాలవుతారు. ఎందుకంటే వీరికి షార్ట్ కట్ మెథడ్స్ అంటే చాలా ఇష్టము. ఈ కలియుగంలో మీడియాకు, ఎలక్ట్రానిక్స్ రంగానికి అధిపతి రాహువే. ప్రతి విషయంలోనూ రాహు తలదూస్తుంటాడు. ముఖ్యంగా మీడియా పత్రికలలో కారణం రాహు కారకత్వానికి కిందకే వస్తాయి. దేవభక్తి తక్కువ, ఏ విషయాన్నైనా సులభంగా నమ్మడు. రాహుకు సూర్యచంద్రుల అదుపులో ఉంచే శక్తి ఉంటుంది. దానివల్లే గ్రహణాలు ఏర్పడతాయి. గ్రహణ సమయంలో రాహు కేతు, సూర్యచంద్రులను రాహు కేతువులు ఇద్దరు కూడా అదుపులో ఉంచుతారు. శనివత్ రాహు అన్నారు అంటే శని కారకత్వాలన్నీ కూడా రాహు వేస్తాడు. శనికి సంబంధించిన ఇవన్నీ కూడా శని కంట్రోల్లోనే రాహు ఉంటాడు. ఆయన ఆజ్ఞలు అమలు చేస్తూ ఉంటాడు. ఒక ఏ ఇతర గ్రహానికి లొంగని రాహు శనికి మాత్రం లొంగి ఉంటాడు. కావున వీరు రాహుగ్రహాన్ని ఆరాధించుట ఎంతైనా అవసరము. శని గ్రహాన్ని ఆరాధించినా కూడా రాహు అదుపులో వస్తాడు. ఇక రాహుగ్రహానికి ముఖ్యంగా మీరు చేయాల్సిన స్తోత్రము ప్రతిరోజు జపం చేసుకోవాల్సిన రాహు స్తోత్రం ఏంటంటే ఓం అర్ధకాయ మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహం ప్రణమామి అనే స్తోత్రాన్ని రోజు 27 సార్లు జపం చేసుకోవడం ద్వారా రాహుగ్రహ దోషాలు తొలగుతాయి. అలాగే రాహుగ్రహ గాయత్రి మంత్రం ఓం నాగధ్వజాయ విద్మహే పద్మహస్తాయ ధీమహి తన్నో రాహు ప్రచోదయాత్ అనే రాహుగ్రహ మంత్రం కానీ, ఓం బ్రాం హ్రీం బ్రౌం రాహువే నమః, ఓం ఐం హ్రీం రాహవే నమః, ఓం సాం సీం సౌ సాహ రాహవే నమః, క్రీం క్రీం హుం హుం టం ముఖ దారిణే రాహవే రం హ్రీం శ్రీం భౌం స్వాహ అనే ఈ మంత్రాల్లో ఏదో ఒక మంత్రాన్ని రోజుకు 27 సార్లు కానీ 11 సార్లు కానీ జపం చేసుకుంటే రాహు దోషాలు తొలగుతాయి. ముఖ్యంగా రాహు దశ నడుస్తున్నప్పుడు కానీ, రాహు అష్టమంలో ఉన్నప్పుడు, జన్మలో ఉన్నప్పుడు, లేదా గోచారంలో రాహు 12, 1, 2 స్థానాల్లో సంచారం చేస్తున్నప్పుడు, అష్టమంలో చేస్తున్నప్పుడు, అర్ధాష్టమ స్థానంలో చేస్తున్నప్పుడు రాహు ఈ రాహుగ్రహానికి సంబంధించిన స్తోత్రాలు జపం చేసుకోవడం వల్ల మీకు చాలా ఉపశమనం లభిస్తుంది. ముఖ్యంగా రాహుగ్రహ గాయత్రి మంత్రం కూడా ఓం నాగధ్వజాయ విద్మహే పద్మహస్తాయ ధీమహి తన్నో రాహు ప్రచోదయాత్, ఓం సూకతంత్రాయ విద్మహే పద్మహస్తాయ ధీమహి తన్నో రాహు ప్రచోదయాత్ కానీ, ఓం నాగధ్వజాయ విద్మహే ఉగ్రరూపాయ ధీమహి తన్నో రాహు ప్రచోదయాత్ కానీ, ఓం శిరోరూపాయ విద్మహే అమృతేశాయ ధీమహి తన్నో రాహు ప్రచోదయాత్ అని కానీ, ఓం భృగపుత్రాయ విద్మహే సయం హి కేయాయ ధీమహి తన్నో రాహు ప్రచోదయాత్ అనే ఏదో ఒక గాయత్రి మంత్రాన్ని అయినా కూడా 11 సార్లు కానీ 12 సార్లు కానీ జపం చేసుకోండి. ముఖ్యంగా రాహు సంబంధించిన దానాలు చేయాల్సిన తాత్విక మంత్రం ఏంటంటే ఓం బ్రాం హ్రీం క్రౌం సాహ రాహవే నమః, ఓం హ్రాం హ్రీం హౌ సాహ రాహవే నమః, ఓం ఐం హ్రీం రాహవే నమః. మంత్రాల్లో ఏదో ఒకటి ఇవి ఈ అన్ని మంత్రాలు చెప్పేవన్నీ కూడా జపం చేసుకోవాల్సి దీంట్లో ఏదో ఒకటి మీకు ఏది వీలైతే అది చేసుకోండి. ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, 27 సార్లు కానీ 12 సార్లు కానీ జపం చేసుకోండి. 108 సార్లు చేసుకోగలిగితే విపరీతంగా రాహుగ్రహ ఇబ్బందులు ఉన్నప్పుడు, అష్టమ రాహు కానీ రాహు దశ నడుస్తున్నప్పుడు చాలా ఇబ్బందులు వచ్చినప్పుడు మాత్రం 108 సార్లు ప్రతిరోజు ఒక 40 రోజులు దీక్షగా తీసుకొని చేయండి. మంగళవారం రోజు రాహుకాలంలో చేసుకుంటే ఇంకా అధిక శుభ ఫలితాలు లభిస్తాయి. రాహు శనివారం రోజు కానీ మంగళవారం కానీ రాహు మంత్రాలు జపం చేసుకోండి. ముఖ్యంగా ఈ నక్షత్రం వారు జపం చేసుకోవాల్సింది 27 నవగ్రహ స్తోత్రాల్లో స్తోత్రాన్ని 27 సార్లు ప్రతిరోజు జపం చేసుకోండి.
అలాగే రాహుమూలిక ధారణ రక్తచంద్రం వేరును ఆరుద్ర స్వాతి నక్షత్ర దినాల్లో కానీ శనివారం రోజు కానీ రాహుకాలంలో కానీ తీసుకువచ్చి రాహుగ్రహ ఆరాధన చేసి ధరించడం వలన కూడా ఎక్కువగా ఇబ్బంది పడితే ఆ ఇబ్బందులను తొలగుతాయి. ఇంకా ఇతర ఆరాధనలు లాల్ కితాబ్ లాంటివి ఆరాధనలు ఇక్కడ చెప్పబడిన కొన్ని ఉన్నాయి. భోజనంలో 2 రకాల పప్పు దినుసులు కలిపి భుజించటం మంచిది. మరియు పోలీస్ శాఖ వారికి, నేర పరిశోధన సంస్థ వారికి సహాయం చేయడము, ట్రాఫిక్ పోలీసులకు నీరు అందించడం వల్ల కూడా మీకు రాహుగ్రహ దోషాలు తొలగుతాయి. ఇకపోతే దుర్గాదేవి ఆలయంలో రావి చెట్టు మొదట్లో నువ్వుల నూనెతో దీపం వెలిగించడం వలన రావి చెట్టు దగ్గర దీపం పెట్టి దుర్గా స్తోత్రం పఠించడం వల్ల కూడా రాహుగ్రహ నివారణ జరుగుతుంది. దుర్గా స్తోత్రాన్ని ప్రతిరోజు జపం చేసుకున్నా కూడా మంచి ఫలితం లభిస్తుంది. ఇంట్లోనే చేసుకున్నా కూడా పడక గదిలో నిద్రలేవగానే కనబడే నెమలి పింఛాన్ని గోడకు పెట్టుకుంటం వల్ల కూడా ఉపశమనం లభిస్తుంది. ఇక ప్రతి శనివారం బిర్యానీని ఇంట్లో వండేది కానీ బజార్లో కొన్నది కానీ ఎవరికైనా పేదలకు దానం చేయండి. అన్నదానం చేసిన పుణ్యం లభించింది. రాహుగ్రహ దోషాలు తొలగుతాయి. విధవకు కానీ ముస్లిం ఫకీర్ కానీ చేస్తే ఇంకా మరీ మంచిది. ఇక చాకలి వారికి ప్రతి నెల మీకు వీలైనంత మీ శక్తి కొద్ది బొగ్గులను దానం వేయడంలో కూడా రాహుగ్రహ దోషాలు తొలగుతాయి. రాహుగ్రహ దోషాలు తొలగడానికి బాత్రూమ్స్ క్లీన్ చేయడం, శని ఏమో టాయిలెట్కి అవుతాడు, బాత్రూమ్కి ఏమో రాహు అవుతాడు. వీటిని మీరు సొంతంగా క్లీన్ చేసుకోవడం వల్ల కూడా మీకు రాహుగ్రహ దోషాలు తొలగుతాయి. ఈ రకంగా ఏ రకంగా చేసినా కూడా ముఖ్యంగా రాహుగ్రహ దోషం మీ భార్య యొక్క కాళ్ళ నొప్పులు వచ్చినప్పుడు ఒత్తడం వల్ల కూడా మీకు రాహుగ్రహ దోషాలు తొలగాయి. ఇలా చాలా రకాల రెమెడీలు ఉంటాయి. ఏదో ఒకటి మీరు చేసుకుంటే కూడా రాహుగ్రహ దోషాలు తొలగుతాయి. శుభమస్తు.